వానాకాలం ప్రారంభమైనందున సీజనల్ వ్యాధులు ప్రబలే అవకాశం ఉన్నది కాబట్టి గ్రామాలలో పారిశుద్ధ్య నిర్వహణకు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
మేము మన మంథని మండలంలో మనకు ముప్పై నాలుగు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఈ గ్రామ పంచాయతీలలో మనం అందరికీ కూడా పంచాయత్ సెక్రటరీలకు మొన్న మేము మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అందులో ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి ముందస్తుగా మనం ఫాగింగ్ చేయడం కానీ, దోమల నివారణ కొరకు ఫాగింగ్ చేయడం, టెన్ డేస్కి ఒకసారి, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఫాగింగ్ చేయాలని చెప్పడం జరిగింది. అట్లాగే మనకు ఈ కాలువలలో, మురికి కాలువలలో నీరు నిల్వ ఉండకుండా మనను శానిటేషన్ వర్కర్స్తో తీయించుకోమని చెప్పడం జరిగింది. అలాగే వాటర్ ట్యాంక్స్ కూడా మనకు వాటర్ లీకేజెస్ ఎక్కడన్నా ఉంటే కనుక కలుషితం అవుతాయి కాబట్టి వాటర్, దాంతో ఇప్పుడు ఈ వర్షాకాలంలో డయేరియా అనేది వస్తుంటది కాబట్టి వాటర్ ట్యాంక్ కూడా మనము వీక్లీ వీక్లీ మనకు మంత్లీ త్రీ టైమ్స్ మనం దాన్ని క్లీన్ చేయడం అనేది ఉంటుంది మాకు. దాన్ని క్లీన్ చేయమని కూడా, వాటర్ ట్యాంక్స్ కూడా క్లీన్ చేయమని చెప్పడం కూడా జరిగింది. అలాగే పంచాయత్ సెక్రటరీస్ అందరికీ కూడా డ్రై డే ఫ్రైడే అనేది మనము ఫ్రైడే రోజు ఆ, వేరే ఏఎన్ఎంస్ కానీ, మన పంచాయత్ సెక్రటరీలు, అంగన్వాడీ వాళ్ళు అందరితో కలిసి ప్రతి ఇంటికి తిరిగి మనకు ఎక్కడైతే దోమలు నిల్వ ఉండే ప్రాంతాలు ఉంటాయో మురుగు నీరు నిల్వ ఉండకుండా ఒకటి, ఆ, అలాగే ఏమన్నా కొబ్బరి చిప్పలు అట్లాంటి ఏమన్నా పాత వస్తువులలో నీళ్లు ఉంటే కనుక ఇది మనకు డెంగ్యూ ఫీవర్ అనేది వస్తుంది కాబట్టి ఇది ప్రతి శుక్రవారం నాడు పంచాయత్ సెక్రటరీ, ఏఎన్ఎం, ఆశా వర్కరు, ఆ, మన అంగన్వాడీ వర్కరు వీళ్ళంతా కలిసి మనకు ఫ్రైడే రోజు ఆ, ఒక్కొక్క ఇంటికి వెళ్తూ వాళ్ళకు అవగాహన కల్పిస్తూ ఇవన్నీ చెప్పడం కూడా జరుగుతుంది.
వీధి దీపాలు నిర్వహణ ఏ విధంగా ఉంది మేడం?
వీధి దీపాలు కూడా ఎప్పటికప్పుడు పంచాయత్ సెక్రటరీస్ మేము కూడా ప్రతి వారం మీటింగ్ పెడుతుంటాం, బుధవారం బుధవారం నాడు. అప్పుడు కూడా అన్ని డ్రింకింగ్ వాటర్ కానీ, వీధి దీపాలు కానీ ఏదైనా ఎప్పటికప్పుడు చేయమని కూడా చెప్పడం జరుగుతుంది.